నమస్తే, welcome to Sun One News. మాదక ద్రవ్యాల అవగాహన కల్పించిన మట్టవాడ సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు ఎంజీఎం కళాశాల ప్రిన్సిపల్ ప్రదీప్. పదవ తరగతి పూర్తయిన విద్యార్థులు, ఇంటర్మీడియట్ కళాశాలలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థులు జాగ్రత్తలు పడాల్సిన అవసరం ఉన్నది. ఈ వయస్సు వారి ఎక్కువగా చెడ వ్యసనాలకు అలవాటు పడే అవకాశం ఉన్నందున విద్యార్థులు గంజాయి, డ్రగ్స్, మద్యానికి అలవాటు పడుతున్నారని, చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా వాటికి దూరంగా ఉండాలని, తల్లిదండ్రులను చెప్పిన మాటలను గౌరవించాలని, ఏదైనా చెడు పనులు చేసేటప్పుడు వారి ఫోటోను చూసి మీరు సన్మార్గంలో నడవండి అని, మీరు మంచి మనసుతో మంచి అలవాటు నేర్చుకోండి అని, వి భవిష్యత్తులో మంచిగా చదువుకొని మంచి ప్రయోజనాలుగా మంచి మంచి ఉద్యోగాలు చేసి ఉన్నతమైనటువంటి పొజిషన్లో ఉండి మీ యొక్క తల్లిదండ్రులకు చెడు తీసుకురావనే అవకాశం ఉండొద్దు అని, విధంగా క్రమశిక్షణతో మంచిగా చదువుకోవాలని, ఎవరైనా మీ స్నేహితులు గంజాయి, డ్రగ్స్ అలవాటు పడితే మాకు సమాచారం ఇవ్వండి అని, మీ పేరును గోప్యంగా ఉంచుతామని, వారిని మార్చే ప్రయత్నం చేస్తామని మట్టవాడ సర్కిల్ ఇన్స్పెక్టర్ విద్యార్థులకు తెలిపారు. మీరు చెడు అలవాట్లకు దూరంగా ఉండి మంచిగా చదువుకొని భావితరాలకు మీరు ఆదర్శంగా ఉండాలని ఎంజీఎం కళాశాల ప్రిన్సిపల్ ప్రదీప్ విద్యార్థులను ఉద్దేశించి.